హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ చారు అయితే చేస్తున్నాను. 2 మామిడికాయలు అయితే తీసుకున్నాను. అందులో గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. గిన్నె ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇందులో పప్పు అయితే ఉడికించాను. అదే గిన్నెలో మామిడికాయలు కూడా ఉడికిస్తున్నాను. ఇప్పుడైతే కుక్కరు స్టవ్ మీద అయితే పెడదాం, మామిడికాయలు ఉడికిద్దాము. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము. మామిడికాయలు అయితే బాగా ఉడికిపోయాయి. దీన్ని ఇప్పుడు మనం చారు చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టాను, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు 2 పావుల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైంది. వెల్లుల్లి వేస్తున్నాను, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు. ఉల్లిపాయ అయితే వేగిపోయింది. ఇందులో పసుపు అయితే వేసుకుందాము. ఇప్పుడు చారు అయితే వేస్తున్నాను. చారులోకి తగినంత ఉప్పు, పుల్లగా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది ఉప్పు అయితే. కొంచెం కారం, మిరియాల పొడి అయితే వేస్తున్నాను. సరిపోతుంది ఈ కారం దానికి.
ఒక 2-3 నిమిషాలు మరగనిద్దాము. చూడండి, చారు అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. చారు అయితే మరిగిపోతుంది. 5 నిమిషాల్లో చారు అయితే రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe, please support చేయండి.